పవనసుత హనుమాన్ కి, అమరేశ్వర స్వామికి. శ్రీరాముల సోదరుడను నా నామమే లక్ష్మణుడను. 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 నా నామమే లక్ష్మణుడను. నా నామమే లక్ష్మణుడను. మిత్ర సుమిత్ర తనయుడా శుభగాత్రుడా. దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా. మిత్ర సుమిత్ర తనయుడా శుభగాత్రుడా. దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా. పాతుల రాముల యాజ్ఞము నిరతము. పాతుల రాముల యాజ్ఞము నిరతము. స్తోత్రము చేసటి లక్ష్మణుడందురు. పాతుల రాముల యాజ్ఞము నిరతము. స్తోత్రము చేసటి లక్ష్మణుడందురు. మిత్ర సుమిత్ర తనయుడా శుభగాత్రుడా. దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా. దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా. ఒరే సేవక,
మహారాజా, నీకు ఇదే పదివేల వందనములు.
చల్లగా వర్ధిల్లుము.
మహారాజ్, తమరి యొక్క పట్టణము తమరి యొక్క పురస్థితి సభారమనేది కదా.
మా యొక్క పట్టణము అయోధ్యాపురి నగరం అందురు.
మీ యొక్క పట్టణమైన అయోధ్యపురి నగరం అంటున్నారా? ఇంకా తెలపండి.
అయోధ్యాపురి నగరాన్ని పరిపాలించే ఆ యొక్క దశరథ మహారాజు గారు, దశరథ మహారాజు గారి యొక్క దశరథ మహారాజు మా తండ్రి గారు. అదే విధంగా అదే విధంగా మా యొక్క పెద్ద తల్లులైనటువంటి కౌసల్యాదేవి, కైకాదేవి.
దశరథ మహారాజు మీ తండ్రి గారు, కౌశల్యాదేవి, కైకాదేవి,
అదే విధంగా కౌసల్య గర్భందున జన్మించినటువంటి పెద్ద కుమారుడైనటువంటి మా శ్రీరామచంద్రుడు మా అన్నయ్య.
శ్రీరామచంద్రుడు మీ అన్నయ్య,
అదే విధంగా నా యొక్క సోదరులు భరతరాజేంద్రుడు, శత్రుఘ్నుడు అంటారు.
భరతరాజేంద్రుడు, శత్రుఘ్నుడు.
సు దశరథ మహారాజు గారి యొక్క ముద్దుల భార్య, చిన్న భార్య అయినటువంటి సుమిత్ర గర్భమందున జన్మించేవాడను నా యొక్క నామము లక్ష్మణుడు అంటారు.
స్వామి, మీకు ఇదే పదివేల వందలు.
చల్లగా వర్ధిల్లుము.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
అయోధ్యాపురి పట్టణానికి వెళ్ళి చుట్టింది.
అలాగే వెళ్ళిరండి.